మహారాజా, ఆ రావయ్యా.
ఇంకా పోదామా? రాజా వెడలే రాజా వెడలే క్షణ భామ అంగనరాణిను చూచిన మోదామును అంగదు వారికి తాళగాలేనే తెలి. అంగనాను
చూచిన మోదామును తాళగాలేనే చెలి,
తాళగాలేనే చెలి. నీయదాను ముదు మధు పోతామును,
నీయదాను నది ముదు ముద పూతామును,
నాయదాను నగ రాగవే సుందరి. ఇచ్చటి నారీమణి నిచ్చయుధీరా, చటి నారీమణి
నిత్తయుజీరా
మచ్చికతో నన్ను కౌగలింపవే చెలి, మచ్చికతో నన్ను కౌగలింపవే చెలి. నూరావే బామరావే. ఆహా, ఓ ఈ ప్రహస్త,
అదేమయ్యా?
చూచావా ఈ సీత తనోరావణీయం?
ఆ బాగుందయో, నీకు భారీగా ఉంటే భలే బాగుంటుంది.
ఆహా, దేవకాంతలందరూ ఈ సీత వామభుజమును కూడా సాటి రారు, రాలేరు. ఏమి సుందరి సోయగము! ఇంతి కాదిది మల్లె పువ్వుల బంతి ఏమో, ఏమి సుందరి సౌందర్యము! బంతె కాదిది రతనముల దొంతి ఏమో, దొంతె కాదిది కనికిరాయంత ఏమో. కాదు, కనికిరాయంతికి శని వంపున డనుండునా. ఆ ఆ ఆహా, ఏమి సీతతలో రావణీయము! దేవకాంతలందరూ ఈ సీత వామభుజమ్మును కూడా సాటి రారు, రాలేరు. కానీ ఆ బ్రహ్మ ప్రత్యేకముగా పంచలోహముల చేత తీర్మానించి తిద్ది తీర్చిన ఈ బొమ్మ కాబోలు. కానీ ఈ సీత రామునికి ఆ తగదు. మాలాంటి వారికి పత్నిగా ఉండిన సకల సంతోషదాయకము చేత సీత రాచిలుకలాగా ఒక్క పలుకు పలకవే. నీ ముదుమధురమైన పలుకుల చేత మా కర్ణామృతమును ఆలకించి మేము సంతసించితము. ఒక్క పలుకు పలుకు రాదా? ఈ రూపము నుండ ఏమి కారణము? ఎందుకే మౌనంగా ఉన్నావు? దారుణాటవి దాటి తమ్ముడు దాని వనిత వనిత రాముడు వచ్చి వనది వర్ధించి పెనటిన కడిమియ ఉపత్తు సాధించి అని విచారించటవత్మలో నీవు. నీ రాముడు సప్త సాగరములు దాటి నా సైన్యాన్ని చంపి నన్ను జయించిన వెనుక కదా నిన్ను తీసుకుని పోవునది. అది నీ రామునికి తరము కాదు. నన్ను చంపడము త్రిమూర్తులైనా గెలవలేరే. అమరలయమవరుణాదులకైనా సపనముల నన్ను సాధింపరాదే. లంకమానములకు లక్షింపదరమే. ఇంకా ఎక్కడి రాముడింగెట్లు వచ్చు? నన్ను జయించి నిన్ను తీసుకుని పోవునన్న మాట అది నీ కలలోని వార్త. నా మాట కాదనక నన్ను అనుసరించి ఒక్క పలుకు పలుకు. నీ సుందరి మోము చేత ఎందుకు పాడు చేసేదవు? నీ రామునికి రాజ్యమున్నదా? పరాక్రమున్నదా? ప్రతాపమున్నదా? శౌర్యమున్నదా? వానికి పట్టణమున్నదా? అడవుల యందు గుట్టల యందు ఒక మునివేషములాగా నారచీరలు ధరించి కోదండ పాడలై అడవుల యందు తిరుగుడు ఆ నిరుపేద మానవుడు. <laughs> మరి మేము మా లంకా రాజ్యాన్ని చూడుము. షష్ఠి యోజన విస్తీర్ణకరం, శతయోజన ఆయుతం, సప్త ప్రాకారమేష్టితం, త్రికోణ కంద కర్తవ్యం, నవకోటి శివాలయం, చాతుర్లాక్ష వీధీనం.
ఏడు కోటలు, పదహారు బురుజులు, ఎనిమిది ఊరు వాటిలు గలవు నా లంకాపురం. నవకోటి శివాలయం, తొమ్మిది కోట్ల శివాలయములు గలవు నా లంకాపురం. <laughs> సీత నాలుగు లక్ష బజార్లు కలవు. ఇక నా దైత్య హక్కామచరు, నా దైత్యం సూచించివా? పది లక్షల మంది ప్రధానులు, ఇరవై లక్షల మంది నేత్రహస్తులు, యాభై లక్షల మంది హుజీరులు, లక్ష మంది కుమారులు, మూడు లక్షల మంది మునిమనములు. ఇందరి కలిగిన నా సైన్యమును నీ రాముడులాగా ఒక్క తల రెండు చేతులు వాడనుకుంటివా? దశశిరహ పది తలలు కలిగిన వాడు, పూర్ణ భుజస్థితి ఇరువుది చేతులు గలవాడు. నీ రాముడు పిరికి పంద, ఆకుదే కప్పడము గడ్డిదే పలుపు. ఒక్క పలుకు పలుకి నా మన సంతోషము కావచ్చు. ఒక పలుకు పలకవే చిలకల కొలికి.
ఇంకా twenty eight seconds,
పాపాత్మను నంపది దాగురొచ్చి
eight minutes కరెక్ట్గా ఉంది.
ఈ పునలంకను నన్ను తెచ్చిన ఘనమని. ఆ పరమధూరిత గోరు పాపాత్మకులకు శ్రీవర్మ కీర్తి గానా.